కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు. నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సూచనల మేరకు ముప్పై మరియు ముప్పై ఒకటవ డివిజన్ కూటమి నాయకుల ఆధ్వర్యంలో రామకోటయ్య నగర్ సెంటర్ నందు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకులు భారీగా బాణాసంచా పేల్చి అనంతరం కేక్ కట్ చేసుకుని సంబరాలను చేపట్టారు.
పట్టుకో పట్టుకో, ఇక్కడ పట్టుకోండి అందరూ. ఓకేనా?
నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారి ఆదేశాలతో మరియు రాష్ట్ర టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు ముప్పై ముప్పై ఒకటో డివిజన్ల ఆధ్వర్యంలో రామకోట నగర్ సెంటర్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగినది. అందులో భాగంగా ఈరోజు రామకోట నగర్ సెంటర్లో భారీ కేకు కట్ చేసి ముప్పై ఒకటో ముప్పై ముప్పై ఒకటి డివిజన్లోని టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎంతో జయప్రదం చేసిన దానికి అందరి నాయకులకు కృతజ్ఞత తెలపడం జరిగినది.
నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అమరావతి రూపశిల్పి, మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ పుట్టినరోజును ఈరోజు ముప్పై ముప్పై ఒకటో డివిజన్ రామ్కోట్ నగర్ సెంటర్ నందు ఘనంగా కూటమి నాయకులు నిర్వహించడం జరిగింది. అయితే నిత్యం ప్రజాసేవే లక్ష్యంగా ముందుకెళ్తూ ఏదైతే ఎలక్షన్ హామీల్లో మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఏదైతే నోటిఫికేషన్కి హామీ ఇచ్చారో, ఈరోజు మన ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి మెగా డిఎస్పి నోటిఫికేషన్ ఈరోజు ఇరవయో తేదీ పది గంటలకు విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక గొప్ప నాయకుడిని ఎన్నుకున్నందుకు, సీఎంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రజల యొక్క సంక్షేమాలు చూస్తున్నందుకు కూడా ప్రతి ఒక్క యువత ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా మరోసారి మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారికి ముప్పై మరియు ముప్పై ఒకటో డివిజన్ కూటమి నాయకుల తరపున హ్యాపీ బర్త్డే అని చెప్పి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై హింద్.